హాయ్ అండి, ఈరోజైతే నేను బీరకాయ పచ్చడి ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఇప్పుడైతే నేను గ్యాస్ పైన ప్యాన్ పెట్టుకున్నా, పెట్టుకొని ఆయిల్ పోసుకుంటున్నా. పోసుకోవాలి, కొంచెం ఎక్కువ ఏం అవసరం లేదు. ఆయిల్ అన్నది వేడైంది, బీరకాయ ముక్కలు వేసుకోవాలి. నేను పొట్టు తీసి సన్నగా కడి చేసుకున్నా. తర్వాత మిర్చి వేసుకోవాలి. తర్వాత కొత్తిమీరకు, ఎల్లిపాయలు వేసుకోవాలి. టేస్ట్ కోసం కొంచెం పల్లీలు, అంటే మీరు నువ్వులు వేసుకున్నా కూడా ఏం కాదు. అయితే ఇవన్నీ కలిసే వరకు మంచిగా కలుపుకోవాలి. సన్నగా కడిగి వేసుకోండి బీరకాయ, ఎందుకనంటే గోలాలి కదా నూనెలా, దొడ్డుగా ఉంటే మళ్ళీ పచ్చి పచ్చిగా వస్తుంది, టైం కూడా ఎక్కువ పడుతుంది కాబట్టి సన్నగా కడిగి వేసుకోండి. ఇప్పుడైతే మూత పెట్టుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత చూద్దాము. సన్నని మంట మీద ఉడకనిద్దాం దీన్ని. ఇప్పుడైతే ఉడికినాయో లేవో ఒకసారి మూత తీసుకొని చూస్తాము. ఇప్పుడైతే చూడండి, కలర్ కూడా చేంజ్ అయినాయి, మంచిగా మెత్తగా ఉడికినాయి కాబట్టి దీన్ని దింపేసుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడైతే జీలకర్ర వేసుకోవాలి. ఉప్పు వేసుకోవాలి, ఎక్కువ వేసుకోకుండా. అంటే ఎందుకు ఎక్కువ వేసుకోవద్దన్న అంటే ఎక్కువ ఉప్పు పడుతుంది, మళ్ళీ పచ్చడి కదా, అందుకోసమని ఎప్పుడైనా కానీ తక్కువ వేసుకోండి. ఇప్పుడైతే ఇవన్నీ మిక్సీ జార్లో వేసుకుంటున్నా. ఇప్పుడైతే మిక్సీ పట్టుకుంటాను నేను దీన్ని. ఇప్పుడు కొంచెం మెంతి పొడి వేసుకోవాలి. ఇప్పుడైతే మెంతి పొడి వేసినా కదా, మొత్తం కలిసే వరకు కలుపుకోవాలి. ఇది తాలింపు పెట్టుకునే అవసరం ఏం లేదు, ఎందుకంటే మొత్తం ఆయిల్లోనే ఉడుకుతుంది కాబట్టి. ఇప్పుడైతే బీరకాయ పచ్చడి అనేది రెడీ అయింది. ఇది ఒక వన్ వీక్ వన్ వీక్ వరకు అయితే నిల్వ ఉంటుంది.